2 రోజుల నుంచి న్యాయ వ్యవస్థ మీద చర్చ జరిగిపోతోంది. కాదు, రచ్చ జరిగిపోతోంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి తానిచ్చిన కొన్ని తీర్పుల విషయంలో కొంతమంది సామాజిక మాధ్యమాలలో తనను ట్రోలింగ్ చేస్తున్నారంటూ వాపోయారు. ఆయనకు మద్దతుగా అక్కడి బార్ కౌన్సిల్ కూడా ఒక ప్రకటన జారీ చేసింది. ఇదిలా ఉండగానే మొన్న జూలై 5వ తేదీన అదే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక సర్క్యులర్ జారీ చేసింది. అదొక హెచ్చరిక. మ్యాజిస్ట్రేట్లు సోషల్ మీడియాలో వచ్చిన రాతలకు వ్యక్తుల్ని అరెస్ట్ చేసే విషయంలో జాగ్రత్తలు వహించాలని, కనీసం డిఎస్పీ స్థాయి ర్యాంకు కలిగిన పోలీస్ అధికారి నుంచి అనుమతి తీసుకున్న తర్వాతే రిమాండ్కు పంపించాలన్నది ఈ ఉత్తర్వు సారాంశం. అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ ఈ తీర్పు అనుసారంగా వ్యవహరించాలని పేర్కొన్నారు కూడా. సోషల్ మీడియా వ్యవహారాలు కోర్టులకు తలకు మించిన భారం అవుతున్నాయి. సామాజిక మాధ్యమాల్లో వ్యక్తిగత స్వేచ్ఛ పేరుతో రాస్తున్న అనేక వ్యక్తిగత దూషణలకు, వ్యాఖ్యానాలకు బాధ్యత వహించాల్సింది రాసిన వ్యక్తులే అన్నది అందరూ చెప్పుకునే మాటే. కానీ ఆ వ్యక్తుల వెనుకున్న శక్తులు, సంస్థలే ఆ పని దగ్గరుండి మరీ జరిపిస్తున్నాయన్నది ఇప్పుడు ఒక బహిరంగ నిజం. రాజకీయ పార్టీలు, వ్యక్తిగత వైరాలున్న వాళ్ళు సోషల్ మీడియా ముసుగులోకి దూరి ఆ పని చేస్తున్నారని వేరే చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా రాజకీయ పార్టీలు సోషల్ మీడియా సైన్యాన్ని పెంచి పోషిస్తోంది. వందలాది ఛానళ్లు రేయింబవళ్ళు అదే పని మీద ఉన్నాయి. వేలాది మంది కుర్రాళ్ళు ఈ పని చేస్తున్నారు. వాళ్లకు ఇతరత్రా శిక్షణ అంటూ మరేమీ ఉండదు. రాజకీయ ప్రత్యర్థులు పెడుతున్న పోస్టుల పేరుతో ఒకళ్లను మరొకళ్ళు తిట్టుకోవడం, వ్యక్తిగత దూషణలకు పాల్పడడం మాత్రమే ఇక్కడ జరిగిపోయేది. అధికారిక పార్టీ సైట్లలో సైతం దూషణలకు దిగుతున్న ఉదంతాలు అనేకానేకం. మహిళల పట్ల నీచాతి నీచమైన కామెంట్స్ ఇక్కడే కనిపిస్తాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు, చివరికి ముఖ్యమంత్రులు, పార్టీ నాయకులు ఎవ్వరూ ఇక్కడ మినహాయింపు కాదు. ఎవరినైనా ఏమైనా అనేయగలిగే వాక్ స్వాతంత్రం వీళ్ళది. ఇప్పుడు ఒక జడ్జి తన తీర్పు పట్ల కొంతమంది సామాజిక మాధ్యమకారులు చేసిన ట్రోలింగ్స్ పట్ల అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. మరి కొంతమంది వాళ్ళని అరెస్టు చేయాల్సిందిగా తీర్పులు కూడా చెప్పారు అంతకుముందు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏకంగా న్యాయాధికారులైన మెజిస్ట్రేట్లకు అదే న్యాయ వ్యవస్థ ఉత్తర్వులు జారీ చేసుకుంది. ఒక సాధారణ పౌరుడు ఒక వ్యాఖ్య చేస్తే, ఒక పోస్టు పెడితే ఆ విమర్శల్లో వాస్తవాలు ఉన్నా స్ఫురించినా వెంటనే అరెస్టు చేయొద్దంటూ సాక్షాత్తు సుప్రీంకోర్టే గతంలో స్పష్టం చేసింది కూడా.
ఇప్పుడు Andhra Pradesh హైకోర్టు జారీ చేసిన కొత్త సర్క్యులర్ ప్రకారం ఫిర్యాదు మీద 14 రోజుల్లో దర్యాప్తు పూర్తి చేయాలని ఆదేశం. పైగా డిఎస్పీ స్థాయి అధికారి అనుమతి కూడా తీసుకోవాలి. ఇంతకీ ఇక్కడ తప్పెవరిది? తీర్పులిచ్చే జడ్జిదా? ఎడాపెడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వ్యక్తులదా? వీటికి బలైపోయిన బాధితులదా? ఎవరివి హక్కులు, ఎవరివి బాధ్యతలు, అవి ఎంతవరకు, వాటి నిర్వచనాలు, పరిమితులు మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరాలు వచ్చి పడ్డాయి. Let there be a debate.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.